మా మామ పొద్దు పొద్దునే చెప్పుల షాప్ దగ్గరకు పోయేస్తా అన్నాడు. మరి ఆయనకు చెప్పులుండగా కూడా ఎందుకు చెప్పుల షాప్ దగ్గరకు పోయినట్టబ్బా? ఇట్లా కాదు కానీ మనమే చూద్దాం ఏం చేస్తున్నాడు.
సప్పుడు చూడండి.
ఊసిని అన్నాలం పాడుగాను చెప్పులతో గట్ల కొట్టుకోవట్టే. ఓ మామ ఏమైందే, నిన్న రాత్రి దగ్గర దిగలేదా లేకపోతే మెదడుల చిప్పు గిట్ట దొబ్బిందా, అంత గట్ల చేస్తా అన్నావు?
రావాలి బాబు, రావాలి బాబు, రావాలి. అందమైన చెప్పులు, అద్భుతమైన చెప్పులు. కొడితేనే ఇంత సప్పుడు వస్తుందనంటే కొంటే ఇంకా అద్దరిపోతుంది. మన్నికైన చెప్పులు మన దగ్గరనే దొరుకుతాయి, ఇంకా ఎక్కడ దొరకవు.
అవ్వా, పొద్దు పొద్దుగల చెప్పుల షాప్కు పోయింది చెప్పులు అమ్ముకునే తందుకా? ఓ మామ కొలువు మనిషి చెప్పులు అమ్ముతున్నావా? నేను ఇంకా కొనుక్కునే తందుకు పోతున్నావేమో అనుకున్నా.
చెప్పల్కి బాద్ చెప్పల్కే బాద్ బాద్ మే నై చూడనా. ఆవో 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 ఆవో. గెలిచిన లీడర్కైతే 10% ఎక్కువ, ఓడిన లీడర్లకైతే 10% తక్కువ, డిపాజిట్లు కూడా రాని లీడర్లకైతే 50% డిస్కౌంట్ ఇస్తున్నాం. కేవలం పొలిటికల్ లీడర్లకు మాత్రమే స్పెషల్ చెప్పులు, స్పెషల్ చెప్పులు.
చెప్పులు కొనుక్కుంటే రెచ్చిపోవడేంది, పొలిటికల్ లీడర్లకు స్పెషల్ చెప్పులేంది? అసలు నువ్వు చెప్పులు ఎందుకు అమ్ముతున్నావే? ఓ మామ ఏమన్నా అర్థమవుతుందా? ఎంత నాతో లొల్లి పెట్టుకుంటే మాత్రం పోయి చెప్పులు అమ్మల్నా? నలుగురు చూస్తే ఏమనుకుంటారు?
ఈ చెప్పు చూడండి, ధర తక్కువ తిట్లెక్కువ. ఈ చెప్పు చేత పట్టినారంటే బూతులు డీజే బాక్స్ లా మోగినట్టే మోగితే మీ దగ్గరకు వచ్చేటోడు కూడా అటు నుంచి అటే విత్తాడు. ధర తక్కువ మన్నికెక్కువ, తరుణం మించినా దొరకదు. లీడర్ల కోసం స్పెషల్ చెప్పుడు.
ఓ మామ కథలు పడుతున్నావా? నేను అడికొచ్చానంటే నీ చెప్పులు లేవుతాయి చెప్తున్నా.
ఎవరైనా ఎమ్మెల్యే తెలుసా? ఓడినోడు వచ్చిందనుకో ఈ చెప్పిద్దాం, గెలిచినోడు వచ్చిందనుకో ఇగో ఇది ఇద్దాం, లేకపోతే ఇగో గిది కూడా ఇవ్వచ్చు. అట్లయితే కాకుండా డిపాజిట్ కూడా రానోడు ఎవడన్నా వచ్చిందనుకే ఏ ఒకటి ఇచ్చి పంపిద్దాం అన్నట్టు నీ పేరు చెప్పి పంపి పర్సంటేజ్ ఇస్తా.
వచ్చిండా సైంటిస్టు.
గూడ తగిన చెప్పేసుకొని నడిస్తే అటు ఇటు పోయినట్టు నీ మాటలేంది? అటు ఇటు మాట్లాడుతున్నావు అంతా. లీడర్లేంది, చెప్పులేంది, నీ మాటలేంది? అసలు నువ్వేం చేస్తున్నావు?
అగ్గో ఒక్క నిమిషం ఆకూడలా, ఫోన్ వస్తుంది.
గదేం శాడిజం రా,
హలో చెప్పురా రండా. ఏంద్రా రండా? మైదాపిండి, గోధుమ పిండి, ఆలు పరోటా, చపాతి, ఊతప్పం, పానీ పూరి. చెప్పురా రండా. నీ అడ్డమైన ముఖానికి ఎన్నడైనా చెప్పులు వేసుకున్న ముఖమేనారా? తాసిన ముఖంలోనా రండా? పెట్టారా రండా?
స్టూపిడ్ ఫెలోస్ వీళ్ళు.
అవ్వా, బూతులు నేర్చుకుంటున్నావా మామ? అంత గలీజ్గా మాట్లాడుతున్నావు.
అరే అట్లా కాదు మళ్ళీ ఎవడో ఫోన్ చేస్తాను రండాగాడు.
ఎస్,
హలో చెప్పురా రండా. చీరు బొంద పెడతా రండా, పెట్టే ఫోను.
అట్లుంటుంది మనతోని ముచ్చట.
ఏ ఆపు ఆపు, అవ్వా బూతులు నేర్చుకుంటున్నావు మామ, అంత గలీజ్గా మాట్లాడుతున్నావు.
ఇగో ఈ చెప్పులు చూడరా మంచిగా ఉన్నాయి, నీకు మంచిగా సెట్ అయిపోతుందిరా. ఓ అడ్డమైన మొక్కపోడా 10,000 రూపీస్ రా ఇవి. నాకు ఆన్లైన్లో ఫోన్ పే పంపించు, ఛార్జీలతో కలిపి 1000 రూపాయలు అవుతాయిరా. ఇంటికాడికి వస్తున్నా మొదలు చెప్పు గాడి కొడుక
ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా.
ఏ మామ అవ్వా అవ్వా అవ్వా, అన్ని బూతులే, ఇంకేమన్నా నా చెవులు పోతున్నాయి దేవుడా.
అన్నట్టు కూడలే, నీకు ఎవరి మీద నా కోపం ఉన్నదా?
ఉన్నది, మస్తున్నది. ఒకరినైతే చెప్ప తీసుకొని నడి బజార్లో పట్టు పట్టు కొట్టాలని ఉన్నది.
వాణ్ణి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా బండబూతులు తిట్టాలనిపిస్తున్నదా?
అవును అవును మామ అవును, తిట్టడు కాదు, నేను తిట్టే తిట్లకు చెవుల్లా రగతం కారాలే వానికి. ఇంకా కావాలంటే కొత్త తిట్ల పుస్తకం తెచ్చుకునైనా అని తిట్టాలనిపిస్తుంది, కానీ తిట్టలేను కదా. ఏం చేద్దును, పెంట మీద రాయేస్తే మన మీదనే పడుతుందని ఆగుతున్నా. తూ ఆ లత్కోర్ ముఖంలో నా చెప్పు పెడితే.
ఈ చెప్పులు చేతబట్టి వాణ్ణి తిట్టుడు ప్రోగ్రాం పెట్టినామనుకో, ఎన్ని మాటలన్నా అనొచ్చు, ఎన్ని అడ్డమైన తిట్లన్నా తిట్టొచ్చు, ఏదంటే అనొచ్చు. ఎందుకంటే ఈ చెప్పులకు గంత పవర్ ఉన్నది.
ఇలాంటి వారితో కష్టమే సార్, పెళ్లి చేసి పంపించేయండి.
కథలు పడుతున్నావా? నేనేమన్నా తెలివి తక్కువ దాన్ని పిచ్చిదాని లెక్క కనబడుతున్నానా నీకు?
ఆగో నువ్వు పిచ్చిదానివే, ఎవరు కాదన్నారు, అది నిజమైన ముచ్చటనే, దాని ముచ్చట పక్కన పెట్టు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, తెలంగాణ రాజకీయ నాయకులను చూస్తున్నారా, తొడలు దరుచుకుంటా జబ్బలు కొట్టుకుంటా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎట్లా ఎగరబడుతున్నారో, బండ బూతులు ఎట్లా పడితే అట్లా తిట్టుకుంటున్నారు అడ్డగోలుగా మంది ముంగట మైకుల ముంగరకు వచ్చి. అందుకనే ఇగో మన తెలంగాణ రాజకీయ నాయకులను చూస్తలేవా, చెప్పులు చూపించుకుంటా ఎట్లా షెడుగుడు ఆడుతున్నారు. మొన్నట్లా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు చెప్పులు చూపించి షెడుగుడు ఆడితే, కాంగ్రెస్ వాళ్ళు మేమేమన్నా తక్కువ తిన్నామా అని చెప్పి వాళ్ళు కూడా చెప్పులు చూపించుకుంటా బీఆర్ఎస్ వాళ్ళను నువ్వే చూడు.
ఈ చెత్తల కొడుకులు ఈ
చెప్పు తీసుకొని తంతావు నా కొడక, చెప్పు తీసుకొని తంతావు నా కొడక, చెప్పు తీసుకొని తంతావు నా కొడక, నా కొడక బాల్క సుమన్, నా కొడక బాల్క సుమన్ కొడక, చెప్పు తీసుకొని మూతి పళ్ళు వలగొడతావు నా కొడక.
ఏంది వాళ్ళు చెప్పులు చూపించుకుంటా తిట్టుకుంటున్నారని నువ్వు చెప్పులు అమ్ముతున్నావా? ఇంకా మీదికెంచి నాకు కూడా దుష్మన్లను తిట్టమని చెప్తున్నావా?
అవును కోడలా, ఈ రాజకీయ నాయకులు తిట్టుకునే తిట్లు ఎట్లున్నాయనంటే రండ దగ్గర నుంచి దిగుతలేరు. అడ్డమైన తిట్లు, జనాలలో ఉన్నామా ఎక్కడ ఉన్నామనేది కూడా మర్చిపోయి ఎవ్వనికి నోటికి ఎంత వస్తే అంత, నువ్వెంత అంటే నేనంత ఎదురు పడితే ఒకరి మీద ఒకరు పడి గుద్దుకొని తనుకునేటట్టే ఉన్నారు. అందుకనే పొలిటికల్ లీడర్లకు స్పెషల్ చెప్పులు అని చెప్పి గో ఈ చెప్పులని కొత్త స్టాక్ తెప్పించిన అవసరమైతే వాళ్ళ పార్టీ ఆఫీస్కు డోర్ డెలివరీ ఫ్రీగా కూడా చేస్తా నేను.
కర్మ కర్మ నీ నడు వాళ్ళేడ పనిలేక నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి జనంలో పరువు తీసుకుంటుండ్రంటే వాళ్ళని చూసి నువ్వో పిచ్చి పని చేసి ఇజ్జత్ తీసుకుంటావా? ఇప్పటి వరకు ఇట్లా ఎవరైనా బూతులు రావాలని చెప్పులు అమ్మిండ్రా?
ఈ చెప్పులు వేసుకుంటే చాలు అమ్మతోడు బూతులు అయ్యే వస్తాయి, రెచ్చిపోడే, ఎక్కడ తగ్గేది ఉండదు. అందుకని ఈ దుకాణం ఓపెన్ చేసిన ట్రెండ్ ఫాలో అవ్వాలి కూడలా, అట్లయితేనే మనం నాలుగు రాళ్ళు వెనకేసుకుంటాం.
అందరూ ట్రెండ్ ట్రెండ్ అని తల తోక లేకుండా పోతున్నారు, నువ్వు కూడా అట్లనే పోతావా? నడు నీ ట్రెండ్ ముఖంలో. ఏ ఎవ్వరినేమనే తట్టులేదు పో. జనానికి ఆదర్శంగా ఉండే లీడర్లే అట్లా మాట్లాడినాక మా మామ లాంటి వాళ్ళని ఏమంటాం తీ. అయినా బాధ్యత గల హోదాలలో ఉన్నోళ్ళు కూడా రాజకీయాల కోసం ఇట్లా బూతులు మాట్లాడి చెప్పులు చూపెట్టుకుంటుండ్రంటే ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు మామా?